ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. శ్రీవారి భక్తులకు శుభవార్తను తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మరియు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెలలకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ ను టీటీడీ వారు రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఆ అప్డేట్స్ అన్నింటినీ కూడా వన్ బై వన్ ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ video ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి రిలీజ్ చేస్తున్న టికెట్స్ స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి నవంబర్ పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు, అనగా నిన్న ఉదయం పది గంటల నుంచి రేపు ఉదయం పది గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుంది. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఇద్దరికి మీరు లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సెలెక్ట్ అయితే ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఇద్దరు అంటే భార్య భర్త, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, అక్క చెల్లి, ఇలా ఏ ఇద్దరైనా ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. నిన్న ఉదయం పది గంటల నుంచి రేపు ఉదయం పది గంటల లోపు ఎంత మంది శ్రీవారి భక్తులైతే ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన ఆన్లైన్ లక్కీడిప్ రిజల్ట్ ని నవంబర్ ఇరవయో తేదీ అనగా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు టీటీడీ వారు సేమ్ ఇదే టీటీడీ వెబ్సైట్ లో లైవ్ లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి మెసేజెస్ రావడం జరుగుతుంది. అలా ఎవరైతే లక్కీడిప్ లో సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ వస్తాయో ఆ భక్తులు మాత్రమే ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. అంతేకాని మీరు లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ముందుగానే మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. అయితే ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు నవంబర్ ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని రేపు ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల లోపు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే T T Devasthanams dot A P dot G O V dot in అనే టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, ఇంకా టీటీ దేవస్థానమ్స్ మొబైల్ యాప్ లో కావచ్చు, ఈ ఆన్లైన్ లక్కీడిప్ కి ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే నెక్స్ట్ నేరుగా Tirumalaకొచ్చి సేవలలో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ ఇరవై ఒకటో తేదీ అనగా ఎల్లుండి ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ సేవల్లో గాను కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం లోపల నిర్వహిస్తారు. ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం బయట నిర్వహిస్తారు. అయితే కళ్యాణోత్సవం సేవకి ఒక్క టికెట్ కాస్ట్ వెయ్యి రూపాయలు ఉంటుంది. ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్ ఆ సేవలో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇద్దరు అంటే one male person, one female person కి మాత్రమే ఈ కళ్యాణోత్సవం సేవ టికెట్ అనేది బుక్ అవుతుంది. మిగిలిన మూడు సేవలు అంటే ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ మూడు రకాల ఆర్జిత సేవలు మీరు ఒక్కొక్కరికి సింగిల్ సింగిల్ గా అయినా బుక్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇద్దరికి కలిపి ఒకేసారి వెయ్యి రూపాయలు పే చేసైనా బుక్ చేసుకోవచ్చు. ఇద్దరు అంటే ఇద్దరు ఆడవారు కావచ్చు, ఇద్దరు మగవారు కావచ్చు, ఏ ఇద్దరికైనా ఈ మూడు రకాల ఆర్జిత సేవలు అనేవి బుక్ అవుతాయండి. అయితే ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలు స్వామి వారి మూలమూర్తికి నిర్వహించరు, ఉత్సవ మూర్తులకు మాత్రమే నిర్వహిస్తారు. కాబట్టి ఈ నాలుగు ఆర్జిత సేవల్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి స్వామి వారి మొదటి గడప దర్శనం అనేది ఉండదు. జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. కాకపోతే దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ అనేది సుపదం ఎంట్రీ పాయింట్ ఉంటుంది. అయితే ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని ఎవరైతే ముందుగా లాగిన్ అయి బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే బుక్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి వీటిని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలని కూడా అంటారు. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని ఎవరైతే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో నేరుగా Tirumalaకొచ్చి ఈ ఆర్జిత సేవల్లో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ ఎల్లుండి అంటే నవంబర్ ఇరవై ఒకటో తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, టీటీడీ దేవస్థానం మొబైల్ యాప్ లో కావచ్చు లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ Tirumala శ్రీవారి పుష్కరంలో సంవత్సరానికి ఒక్కసారి ఐదు రోజుల పాటు తెప్పోత్సవాలను టీటీడీ వారు నిర్వహిస్తారండి. వీటిని ఫ్లోట్ ఫెస్టివల్ అని కూడా అంటారు. అయితే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ నుంచి మార్చి రెండవ తేదీ వరకు ఈ ఐదు రోజుల పాటు శ్రీవారి పుష్కరంలో తెప్పోత్సవాలను టీటీడీ వారు నిర్వహిస్తున్నారు. ఈ తెప్పోత్సవం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా నవంబర్ ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఇద్దరికి ఫ్లోట్ ఫెస్టివల్ సేవా టికెట్స్ అనే బుక్ చేసుకోవచ్చు. ఒక టికెట్ కాస్ట్ ఐదు వందల రూపాయలు ఉంటుంది. మీరు ఇద్దరికి బుక్ చేసుకోవాలంటే వెయ్యి రూపాయలు పే చేసి బుక్ చేసుకోవాలి. అయితే ఈ ఫ్లోట్ ఫెస్టివల్ సేవా టికెట్స్ ని మీరు ఏ తేదీలో అయితే బుక్ చేసుకుంటారో ఆ తేదీలో మీరు శ్రీవారి పుష్కరిణి వద్ద నిర్వహిస్తున్న ఆ తెప్పోత్సవాలని కనులారా వీక్షించి ఆ టికెట్ ద్వారా ఆ సేవ అయిపోయిన తర్వాత సుపదం ఎంట్రీ క్యూ లైన్ ద్వారా వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. దర్శనం మాత్రం జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది, మొదటి గడప దర్శనం అనేది ఉండదు. అయితే ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ నుంచి మార్చి రెండో తేదీ ఈ ఐదు రోజుల పాటు తెప్పోత్సవాలు నిర్వహిస్తారు. ఈ ఐదు రోజులలో మీరు ఏ తేదీకైతే సెలెక్ట్ చేసుకుని ఆ తెప్పోత్సవం సేవా టికెట్ ని బుక్ చేసుకుంటారో ఆ ఒక్క తేదీలో మాత్రమే మీకు దర్శనం అనేది ఉంటుంది. కాకపోతే ఈ ఫ్లోట్ ఫెస్టివల్ సేవా టికెట్స్ ని మీరు బుక్ చేసుకోవాలి అంటే ఆ తేదీ నుంచి ముందు ఆరు నెలల లోపు మీరు ఎటువంటి ఆర్జిత సేవా టికెట్స్ ను కానీ, అంటే పుష్పయాగం, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఇలాంటి ఏ ఆర్జిత సేవల్ని కూడా ఆరు నెలల ముందు మీ మొబైల్ నెంబర్ తో కానీ, మెయిల్ ఐడితో కానీ, ఆధార్ నెంబర్ తో కానీ బుక్ చేసుకోనటువంటి భక్తులకి మాత్రమే ఈ ఫ్లోట్ ఫెస్టివల్ సేవా టికెట్స్ నే బుక్ అవుతాయి. ఎందుకని అంటే ఇవి కూడా ఆర్జిత సేవలే. మామూలుగా మనం వన్స్ ఒక్కసారి ఆర్జిత సేవని బుక్ చేసుకున్నాము అంటే మళ్ళీ వేరే ఏ ఆర్జిత సేవని బుక్ చేసుకోవాలి అన్నా కంపల్సరీ ఆరు నెలల గ్యాప్ అనేది ఉండాలి. సో సేమ్ అదే ప్రొసీజర్ లో ఈ ఫ్లోట్ ఫెస్టివల్ సేవా టికెట్స్ కి కూడా ఆరు నెలల గ్యాప్ అనేది ఉండాలండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఫిబ్రవరి నెలలో శ్రీవారి పుష్కరంలో నిర్వహించి తెప్పోత్సవం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా నవంబర్ ఇరవై ఒకటో తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఈ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ని రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా నవంబర్ ఇరవై ఒకటో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీకి నేరుగా Tirumala కు వచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం అయితే లేదు. మీరు వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీకి టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ ఇంటి వద్ద నుంచి టీవీలో ఆ సేవని చూడాల్సి ఉంటుంది. ఆ వర్చువల్ సేవ బుకింగ్ హిస్టరీ ద్వారా మళ్ళీ ఆన్లైన్ లో అవైలబుల్ ఉన్న తేదీలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో దర్శనం టికెట్ ని బుక్ చేసుకుని ఆ తేదీకి మాత్రమే మీరు Tirumala కు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అయితే వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్ ని మీరు ఏ తేదీకైతే బుక్ చేసుకుంటారో ఆ తేదీ నేరుగా Tirumala కి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే మిమ్మల్ని కూడా three hundred rupees queue line లోనే స్వామివారి దర్శనంకి అనుమతించడం జరుగుతుంది. అయితే మీరు వర్చువల్ సేవని ఏ తేదీలో అయితే బుక్ చేసుకుంటారో ఆ తేదీ నుంచి వన్ ఇయర్ వరకు ఆ సేవకి వ్యాలిడిటీ ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదో తేదీకి వర్చువల్ సేవని బుక్ చేసుకున్నారు అనుకోండి, ఆ సేవకి రెండు వేల ఇరవై ఆరు నవంబర్ తొమ్మిదో తేదీ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. అంటే రెండు వేల ఇరవై ఆరు నవంబర్ తొమ్మిదో తేదీ లోపు ఆన్లైన్ లో ఏ నెలకైనా ఏ తేదీకైనా అవైలబుల్ ఉన్న తేదీలో మీరు దర్శనం టికెట్ ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో బుక్ చేసుకొని ఆ తేదీలో ఆ టికెట్ ద్వారా Tirumala కు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ నవంబర్ ఇరవై ఒకటో తేదీ మధ్యాహ్నం మూడు గంటల కల్లా ఈ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే నెక్స్ట్ Tirumala అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్, రెండు వేల ఇరవై ఆరు జనవరి ఈ రెండు నెలలకి సంబంధించి అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని ఆన్లైన్ లక్కీడిపు విధానంలో టిటిడి వారు రిలీజ్ చేయడం జరిగిందండి. కానీ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని ఈ మంత్ లో రిలీజ్ చేస్తున్నప్పుడు లక్కీడిపు విధానం నుంచి తీసేసి ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ పద్ధతిలో, అంటే ఎవరైతే ముందుగా లాగిన్ అయి బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే బుక్ అయ్యే విధానాన్ని గతంలో ఉన్న విధంగా ఈ నెలలో టిటిడి వారు రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని ఎవరైతే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి ఈ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా నవంబర్ ఇరవై నాలుగో తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఈ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా నవంబర్ ఇరవై నాలుగో తేదీ ఉదయం పదకొండు గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే ఒక్క పర్సన్ కి శ్రీవాణి ట్రస్ట్ కి పదివేల రూపాయలు డొనేషన్ చేయాలి, ప్లస్ దర్శనం టికెట్ కి ఐదు వందల రూపాయలు పే చేయాలి. అంటే పదివేల ఐదు వందల రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని పొంది స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేసి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ నవంబర్ ఇరవై నాలుగో తేదీ ఉదయం పదకొండు గంటల కల్లా tirupatibalaji dot A P dot G O V dot in అనే ఈ టిటిడి యూజర్ లాగిన్ వెబ్సైట్ లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా నవంబర్ ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ నవంబర్ ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఈ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next three hundred rupees special entry darshanam tickets ని రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఫిబ్రవరి నెలకి సంబంధించి ఈ three hundred rupees special entry darshanam tickets ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ నవంబర్ ఇరవై ఐదో తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఈ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే నెక్స్ట్ Tirupati Tirumala తలకోన అకామిడేషన్ ని రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా నవంబర్ ఇరవై ఐదో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే Tirupati లోని శ్రీనివాసం, విష్ణు నివాసం, మాధవం గెస్ట్ హౌస్ ఇంకా Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో మీరు బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. అంటే ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్స్ ని మినిమం టూ మెంబర్స్ కి మీరు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి బుక్ చేసుకున్నారో ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో మాత్రమే లాగిన్ అయి Tirupati లోని మూడు గెస్ట్ హౌస్ లో Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే Tirupati Tirumala అకామిడేషన్ ని ఫిబ్రవరి నెలకి సంబంధించి ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ నవంబర్ ఇరవై ఐదో తేదీ మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఈ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే డిసెంబర్ మంత్ కు సంబంధించి రిలీజ్ చేస్తున్న టికెట్స్ తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో two hundred rupees special entry darshanam tickets ని రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే నవంబర్ ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే పద్మావతి అమ్మవారి ఆలయంలో two hundred rupees special entry darshanam tickets ని డిసెంబర్ మంత్ కు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ నవంబర్ ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటల కల్లా ఈ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ టిటిడి లోకల్ temples అనగా Tirumala Tirupati దేవస్థానం స్థానిక ఆలయాలలో డిసెంబర్ నెలకి సంబంధించి ఆర్జిత సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ ఇరవై ఆరో తేదీ ఉదయం పది గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే టిటిడి లోకల్ temples లో డిసెంబర్ నెలకి సంబంధించి ఈ ఆర్జిత సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ నవంబర్ ఇరవై ఆరో తేదీ ఉదయం పది గంటల కల్లా ఈ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని డిసెంబర్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా నవంబర్ ఇరవై ఆరో తేదీ ఉదయం పది గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. డిసెంబర్ నెలకి సంబంధించి Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులకి ఉన్న ఒకే ఒక అవకాశం ఈ హోమం టికెట్స్. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఈ హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని డిసెంబర్ మంత్ కు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ నవంబర్ ఇరవై ఆరో తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఈ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఓకే అండి, ఇవి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మరియు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ ను రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్ అండి. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా చాలా ఫాస్ట్ గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క live demo video step by step చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ఒకసారి చూశారు అంటే మీరు ఏ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికైనా మీకు ఖచ్చితంగా వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలియజేసే ప్రయత్నం చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.